Hello everyone, welcome to నేనండి మీ కృతికాని. ఈరోజు వీడియోలో మీకు నేను మా ఇంటి దగ్గర సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. భోగి ముందు రోజే అంటే నైటే కర్రలన్నీ రెడీ చేసేస్తారండి భోగి మంటకని. అండ్ అలాగే మా ఫ్రెండ్స్ అందరూ ఇలా ముగ్గులు వేశారు, నేను కలర్ వేశాను. అండ్ మా ఇంటి దగ్గర చౌరాస్తా ఉంటుందండి, అంటే నాలుగు రోడ్లు అనమాట. సో అక్కడ సెంటర్లో వేస్తాము, ఎప్పుడు భోగి వేసినా అలా సెంటర్లో వేస్తాము, కొంచెం పెద్దదనే వేస్తాం అనమాట. ముందు రోజు నైట్ నుంచే హడావుడి స్టార్ట్ అయిపోయింది, సంక్రాంతి హడావుడి అనమాట. పిల్లలు కూడాని ఓ ఆడుకొని ఉన్నారు, ఎందుకంటే లైట్లు పెట్టారు, మ్యూజిక్ పెట్టారు, అండ్ నైట్ తంబోలో కూడా అరేంజ్ చేశారు, భోగి నైట్ అనమాట. అలాగే ముగ్గులు కాంపిటీషన్ కూడా పెట్టారండి. బట్ భోగి రోజు అంటే నైట్ మేము ముగ్గులు వేసామన్నమాట. సంక్రాంతికి ఫొటోస్ తీసి, అంటే మేము వేసిన ముగ్గులు ఫొటోస్ తీసి ఒక గ్రూప్లో పెట్టాలన్నమాట. దాన్ని బట్టి సెలెక్ట్ చేస్తారు, ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు. ఓన్లీ త్రీ ప్రైజెస్ అనమాట. మా ఇంటి దగ్గర ప్రతి పండగ సెలబ్రేట్ చేసుకుంటామండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లలకి, అంటే ఈ జనరేషన్ పిల్లలకి మన కల్చర్, మన ట్రెడిషనల్ కంపల్సరీ తెలుసుకోవాలండి వాళ్ళు. మన ఇంటి దగ్గర ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలకి బాగా తెలుస్తాయి అన్నమాట సంక్రాంతి ఏంటో, భోగి ఏంటో. నార్మల్గా సిటీస్ లైఫ్లోని ఇవన్నీ చాలా తక్కువ అండి. బట్ నేను నోటీస్ చేసింది ఏంటంటే, ఇప్పుడు ప్రతి అపార్ట్మెంట్ దగ్గరైనా, ఎక్కడైనా గేటెడ్ కమ్యూనిటీలో అయినా ప్రతి పండగ సెలబ్రేట్ చేస్తున్నారండి. సో ఇలా సెలబ్రేట్ చేసిన వాళ్ళు ఏమవుతుందంటే, చూడండి, మనం మన పిల్లలు చెప్తుంటాం, మేము చిన్నప్పుడు ఇలా చేసాము, భోగికి సంక్రాంతికి ఇలా చేసామని. వాళ్ళకు కూడా పెద్ద అయిన తర్వాత వాళ్ళ పిల్లలకు కూడా చెప్పుకోవడానికి ఈ టాపిక్స్ ఉండాలి కదా. అందుకే మీ ఇంటి దగ్గర అందరూ కలిసి పండగలు చేసుకున్నారనుకోండి, మీకు చాలా సరదాగా ఉంటుంది, పిల్లలకు కూడా మంచి మెమోరీస్ ఉంటాయన్నమాట. సో తెల్లవారి నాలుగున్నరకి అన్నీ అరేంజ్ చేస్తారండి. నెక్స్ట్ డే మా ప్రెసిడెంట్ అనమాట, మా ఇంటి దగ్గర ప్రెసిడెంట్, సెక్రటరీ అందరూ ఉంటారండి. సో ప్రెసిడెంట్ గారు ముందు ఈ భోగి మంట వెలిగించారనమాట. అలాగే పిడకలు కూడా తెప్పించారండి. వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్క పిడకిచ్చారు భోగి మంటలో వేయడానికి. ఫోర్ థర్టీకి అరేంజ్ చేసుకొని ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసామండి భోగి. అండ్ మా ఇంట్లో ఒక రూల్ ఉంటుందండి, మేము మా ఇంటి ఎదురుగా చిన్న భోగి మంట వేసుకుంటాం అనమాట. ఎందుకంటే లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి నేను స్టార్ట్ చేశానండి. మా పిన్ని నాకు చెప్పిందనమాట, ఇలా నువ్వు ఇంటి దగ్గర చిన్న భోగి వేసుకున్నావు అనుకో, అంటే ఇంట్లో ఉన్న పాత కర్రలతో వేసుకుంటే ఇంట్లో ఉన్న దిష్టి అంతా పోతుందని. సో అందుకే అక్కడ భోగి మంట అయిన తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా ఇంటి దగ్గర కూడా చిన్న భోగి మంట వేసుకున్నాం. ముందు ముగ్గు వేసి కొబ్బరికాయ పైన కర్పూరం పెట్టి నేతితో, అంటే నెయ్యితోనే ఈ భోగి మంటని వెలిగించుకున్నాం అనమాట. సో ఇంటి దగ్గర ఇలా ఫోర్ ఇయర్స్ నుంచి చేయడము మాకు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట, ఓ ఇంటికి దిష్టి పోతుంది అని. అప్పటి నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాం కదండి, ఇంకా కంటిన్యూ చేస్తున్నాం అనమాట. ఇంటి దగ్గర భోగి మంట వేస్తారు, బట్ మా ఇంటి ఎదురు కూడా మేము చిన్నది వేసుకుంటాం. సో మా పాప లెగిసిపోయిందండి, మేము లేపేస్తాం అనమాట తొందరగానే. భోగి అంటే నాకు చిన్నప్పుడు ఫోర్ ఓ క్లాక్కి ఇంట్లో లేపేసేవారు, నలుగు పెట్టుకొని స్నానం చేసుకొని భోగి మంట దగ్గర కూర్చునే వాళ్ళం అనమాట. సో పిల్లలకి కూడా నేను మోస్ట్లీ అదే నేర్పిస్తానండి, తొందరగా లేపేస్తాను.
సో ఈ ఒక్కరోజైనా తొందర లెగండి అని చెప్పి. అండ్ మా కమిటీ మెంబర్స్ ఉంటారండి, అంటే మాదో వెంచర్ కదా, ఆ వెంచర్లోని కమిటీ ఉంటుందన్నమాట, కల్చరల్ కమిటీ అని. సో కల్చరల్ కమిటీ వాళ్ళే ఈ పండగలు అన్నీ అరేంజ్ చేస్తారు, ఫంక్షన్స్ అయినా గణేష్ పూజ అయినా ఇవన్నీ. సో అలాగే ఈ భోగి మంట తర్వాత టీ కూడా అరేంజ్ చేశారండి, టీ అండ్ బిస్కెట్స్ అనమాట. సో అర్లీ మార్నింగ్ లెగుస్తాం కదా, అంటే నాలాంటి దానికైతే టీ ఫస్ట్ లెగిసిన వెంటనే టీ కావాలండి. సో టీ అరేంజ్ చేసిన వెంటనే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అందరూ కూడా, నేనే కాదండి, అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. చక్కగా టీ తాగుతూ భోగి మంట దగ్గర కూర్చొని మాట్లాడుతూ సరదాగా టైం స్పెండ్ చేసుకున్నాము. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాకు మా ఫ్రెండ్ ఇన్వైట్ చేసిందండి. నార్మల్గా అయితే ఇంట్లోని కుడుములు ఇంకా చట్నీ చేసుకుంటాము, కానీ మా ఫ్రెండ్ లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి తనే ఇన్వైట్ చేస్తుంది అనమాట. వాళ్ళు రాయలసీమ వాళ్ళు. రాయలసీమ వాళ్ళు ఏమంటే ఇడ్లీ ఇంకా చికెన్ కర్రీ, వడ ఇవన్నీ చేస్తారనమాట. లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి మేము వాళ్ళు ప్రతి భోగికి మా పిలుస్తారు, మేము వెళ్ళి చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసుకొని వస్తాము. బ్రేక్ఫాస్ట్కి వెళ్ళి లంచ్ వరకు ఉంటామన్నమాట. ఇంకా అలా అంటే ఎందుకంటే ఇడ్లీ చికెన్ తినేక మాకు ఇంకా ఆకలేదు, లంచ్ ఇంకా స్కిప్ అయిపోతుంటుంది ఎప్పుడుని. అండ్ మేము నలుగురు ఫ్రెండ్స్ అండి, అంటే ఇంటి దగ్గరే అనమాట. ఎప్పుడు మేము ఇంటి దగ్గర దిగామో వాళ్ళు అప్పుడే దిగారు, అప్పటి నుంచి మేము ఫ్రెండ్షిప్ అనమాట. సో ఇప్పుడు ఫ్రెండ్స్ కాస్త మేమందరూ ఫ్యామిలీస్ అయిపోయాము. సో ఏ ఈవెంట్ చేసుకున్నా మేము నలుగురుమే కనిపిస్తుంటామండి, ఈ నాలుగు ఫ్యామిలీసే. అండ్ పిల్లలు కూడా అలాగే ఫ్యామిలీ లాగా అయిపోయారండి. ఏ దానికైనా అందరూ కలిసి చక్కగా లంచ్, డిన్నరు, పండగలు అన్నీ సెలబ్రేట్ చేసుకుంటాం. ఒక హ్యాపీనెస్ ఉంటుంది. ఎందుకంటే మేము పండగకి మమ్మీ ఇంటికి వెళ్ళమండి, ఎందుకంటే మా ఇంట్లోనే పూజ ఉంటుందన్నమాట. సో ఇలా అందరితో కలిసి చేస్తే ఫ్యామిలీతో ఉన్నట్టు ఒక ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే మా ఊరు వెళ్ళామనుకోండి, పిన్నులు, చిన్నాన్నలు, అక్కలు అందరూ ఉంటారు, సరదాగా సెలబ్రేట్ అవుతుంటుంది అనమాట. బట్ వీళ్ళందరితో పరిచయం అయిన తర్వాత వాళ్ళకి ఇంకా నేను మిస్ చేయడం మానేశాను అనమాట. ఇంకా వీళ్ళతోనే సెలబ్రేట్ చేయడం స్టార్ట్ చేసుకున్నాం. సో అందుకే ఫ్యామిలీ అంతగా గుర్తు రావట్లేదు అనమాట ఇప్పుడు నాకు, వీళ్ళు కూడా ఫ్యామిలీ అయిపోయారు కాబట్టి. సో ఆంటీ చూస్తున్నారు కదండి మీరు వీడియోలో, ఆంటీయే చికెన్ కర్రీ, ఇడ్లీ, వడ అన్నీ చేస్తారు, ప్రతి ఇయర్ చేస్తారనమాట. అండ్ చూడండి కాఫీ, టీ కూడా రెడీ చేసేస్తున్నారనమాట. చాలా ప్రేమతో చేస్తారు, అలాగే ప్రేమతో పిలుస్తారు కూడా. అందుకే ఈ ఇడ్లీ, వడ అన్నీ చాలా టేస్టీగా ఉంటాయండి. మా ఫ్రెండ్ చూడండి ఇడ్లీలు అలా సర్వ్ చేస్తూనే ఉంటుందండి, దాన్ని చూసుకొని ప్లేట్లు దాచేస్తారు, ఎందుకంటే ఎక్కువ వేసేస్తుంటుంది, కడుపు నిండగా తినిపిస్తుంది అనమాట. జడిచిపోయి ప్లేట్లు పక్కన పెట్టేసుకుని ఉంటారు. మా ఆయన అయితే ముందే చెప్తున్నాను నేను ఇంత తింటానని మార్నింగ్ ఇచ్చారనమాట మా ఫ్రెండ్కి, అయినా కూడా ఇడ్లీ వేస్తూనే ఉంది. ఇంకా మేము లంచ్ చేయలేదు, ఎందుకంటే అన్ని తిన్నాం, ఇంకేం లంచ్ చేస్తామండి. అండ్ మీకు చెప్పాను కదా మేము నలుగురు ఫ్రెండ్స్ అని, మేము ముగ్గురు ఇక్కడ ఉంటామండి ఇంటి దగ్గరే. ఒక ఫ్రెండ్ మాత్రం సిటీలో ఉంటుందన్నమాట. సో తను రావడానికి లేట్ అయ్యింది, మాకు ఆకలేసి మేము ముందే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. చూడండి మా ఫ్రెండ్ అలా ఇడ్లీలు సర్వ్ చేస్తుంది కదా, సో లాస్ట్లో ఏం చేశారంటే వీళ్ళందరూ తను తింటున్నప్పుడు అలాగే ఇడ్లీలు వడలు వేసి ఎక్కువ తినిపించేశారనమాట. అండ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత టీ తాగామండి. టీ తాగి ఒక గంట రెండు గంటలు మాట్లాడుకున్నాము జోకులు వేసుకొని, ఎందుకంటే మా ఇంకో ఫ్రెండ్ కూడా వచ్చేసింది అనమాట.
అండ్ మళ్ళీ కాఫీ తాగామండి. కాఫీ తాగి ఇంటికి టూ ఓ క్లాక్కి వెళ్ళాము. ఆంటీ ఐదు కిలోలు చికెన్ చేశారండి. అదిరిపోయింది టేస్ట్ అయితే ఇడ్లీలో నంచుకొని తినడానికి. అలాగే చికెన్ కర్రీ కాకుండా చూడండి ఈ పక్కన కూడా ఇంకా చికెన్ కర్రీ ఉంది. తర్వాత గారెలు వేశారు. గారెలు ఎంత బాగున్నాయో, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. తర్వాత చట్నీ కూడా చేశారు. అలాగే ఇడ్లీలు, ఇడ్లీలు అయితే చాలా చేశారనుకోండి, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. రాయలసీమ ఇడ్లీలు అనమాట, భలే ఉంటాయి. అండ్ అలాగే ఇంటి దగ్గర గంగిరేది వచ్చిందండి. కొంచెం డ్యాన్స్ వేస్తే పిల్లలు భలే సరదా పడ్డారనమాట. చూడండి చక్కగా అది మాకు దండం కూడా పెడుతుంది అనమాట. అలాగే మేము బియ్యము, ఫ్రూట్స్, కొంచెం డబ్బులు ఇచ్చాము. పిల్లలకి ఇవన్నీ చూసారనుకోండి చాలా సరదా పడతారు, వాళ్ళకి కొత్తగా ఉంటుంది. మా రెండో పాప చిన్నదే కదా, దానికి ఇంకొంచెం ఎక్కువగా నచ్చేసింది అనమాట. అండ్ అలాగే మా ఇంట్లో సపోటా చెట్టు ఉందండి. ఈ చెట్టు వేసి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. చెట్టు అంతా కాయనండి. అండ్ కాయ కూడా చాలా స్వీట్గా ఉంటుంది, అంటే పంచదార పాకంలా ఉంటుందన్నమాట. అండ్ ఈసారి చాలా పెద్ద కాపు వచ్చింది చెట్టుకి. I think ఒక ఆరు వందల కాయ ఉంటుందేమో. అండ్ కాయ కూడా ఒక చిన్న యాపిల్ సైజ్ అంత ఉంటుందండి, అంత పెద్ద కాయ వస్తుందన్నమాట. చూడండి మా ఆయన చూపిస్తున్నాడు ఎంత పెద్ద కాయ అని. సో మా ఫ్రెండ్ ఎప్పుడొచ్చినా సపోటాలు చక్కగా తెంపుకొని వెళ్తుందనమాట. తనకి చాలా ఇష్టం, చాలా స్వీట్గా ఉంటాయి. ఈసారి పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి, చక్కగా తెంపుకొని పండించుకొని తిన్నదట. చాలా బాగున్నాయని నాకు ఫోన్ చేసి కూడా చెప్పింది. చూడండి మా చెట్టు గుచ్చాలు గుచ్చాలతో ఉన్నాయండి ఈసారి సపోటాలు అయితే. మీరు చూస్తున్నారు కదా వీడియోలోని. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అండి. సపోటా చెట్టు ఉంది, మామిడి చెట్టు ఉంది, అరటి చెట్టు ఉంది, వాటర్ యాపిల్ చెట్టు కూడా ఉందన్నమాట.
సంక్రాంతి కదండి, ఇంటి దగ్గర ముగ్గులు కాంపిటీషన్ పెట్టారనమాట. అందుకే నేను కొన్ని కలర్స్ తీసుకొని వచ్చాను ముగ్గు వేద్దామని. అండ్ ఇది చా సంథింగ్ నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మేబీ మీ అందరూ యూజ్ చేయొచ్చు, బట్ నేను ఇది ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. అంటే ఆవు పేడలాగా వస్తుంది అనమాట ఫ్లోర్ అంతా, అంటే భూమి గ్రీన్ కలర్లో. సో అలాగా మంచి కలర్ వచ్చింది అనుకోండి, ముగ్గు వేస్తే మంచి అట్రాక్టివ్గా కనిపిస్తుంది. కాంపిటీషన్ కదా, ప్రైజ్ వస్తుందో లేదో తెలీదు, బట్ ట్రై చేస్తున్నాను అనమాట. సో చాలా కొత్తగా ఉందని ఇది తీసుకున్నాను. ఇది జస్ట్ నీటిలో కలిపి కల్లాపులాగే వెయ్యాలట. చూస్తాను ఒకసారి వేసాక మీకు చూపిస్తాను ఎలా వస్తుందో. ఫస్ట్ టైం నేను యూజ్ చేస్తుంది. అండ్ నాకు చుక్కల ముగ్గే వచ్చండి, ఈ డిజైన్లు వేస్తారు చూసారు, ఆ ముగ్గులు రావన్నమాట. అందుకే ఈరోజు చుక్కల ముగ్గే వేస్తున్నాను. పదండి నేను ముగ్గు ఎలా వేస్తాను చూడండి మీరు కూడా. ఇది కలుపుతున్నాను.
ఏదైనా పాత బాల్టీలో మీరు ఈ కలుపుకోండి, ఎందుకంటే కలర్ అంటుతుందండి. అండ్ ఇలాగా మీరు వాటర్ లాగా వేసి జస్ట్ చీపురుతో స్ప్రెడ్ చేసేయండి. నేను కొంచెం పలాచగా కలిపానండి, మీరు కొంచెం చిక్కగా కలిపారనుకోండి ఇంకా పచ్చగా ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ టైం యూజ్ చేశాను కదా, అంతగా తెలియలేకపోయింది నాకు. బట్ నెక్స్ట్ టైం అయితే కొంచెం చిక్కగానే కలపాలని తెలిసింది నాకు. సో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నానండి. మీకు నేను చెప్పాను కదా నాకు చుక్కల ముగ్గే వచ్చని, బట్ చాలా బాగా వేస్తానండి చుక్కల ముగ్గు. చిన్నప్పుడైతే నాకు బాగానే ప్రైజెస్ వచ్చేవన్నమాట. నార్మల్ డిజైన్ ముగ్గులు అయితే రావు, పెద్ద పెద్ద ముగ్గులు డిజైన్ రావు. చుక్కలు అయితే ఎంత పెద్ద ముగ్గైనా వేసేస్తానండి.
మా పాప అయితే నాకు టార్చర్ చూపించిందనమాట, నేను ముగ్గు వేసేస్తానని. చూడండి, అది కూడా ముగ్గేసిందనమాట.
చెప్పు.
బట్ ముగ్గు వేసేసి అలిసిపోయిందట, జ్యూస్ తాగుతానన్నది. సో మా ఆయన వీడియో తీశారు, చాలా క్యూట్గా చెప్పింది అని.
ఏంటి? ఏం చేసావు? ఏం చేసావు? ఏం చేసావు? ఏం చేసావు?
చూడండి, డ్రై అయిన తర్వాత ఎంత పచ్చగా కనిపిస్తుందో. ఇంకొంచెం డ్రై అయింది ఇంకా పచ్చగా కనిపిస్తుందండి. ముగ్గు వేసాను కుండలతోని అన్నమాట, చాలా బాగుంది ముగ్గు. ఇప్పుడు కలర్ వేస్తున్నానండి. బట్ ఒక విషయం చెప్పాలండి, ముందు అంటే కాలేజ్లో ఉన్నప్పుడు ముగ్గులు వేసినప్పుడు పెద్దగా ఏం తెలిసేది కాదండి. బట్ ఇప్పుడు ముగ్గు వేస్తున్నప్పుడు అసలు కూర్చోలేకపోతున్నాను, కింద కూర్చొని ఇంకా ముగ్గు వేశాను అనమాట. కాలు, చేతులు, అలాగే నడుము నొప్పి అనమాట. ఒక్కసారి అనిపించింది, ఏవైనా పెద్దవాళ్ళు అంటారు కదండి, రోజులు తిరిగి రావు అని, ఏ వయసులో చేయాల్సిన ముచ్చట్లు ఆ వయసులో చెయ్యాలి అని, అవన్నీ కరెక్ట్ అనిపించింది అనమాట. ఆ టైంలో మనం చిన్నప్పుడు అంటే టీన్స్లో ఉన్నప్పుడైనా కాలేజ్ లైఫ్లో ఉన్నప్పుడైనా ఏ పనైనా ఈజీగా అనిపించేది, పెద్దగా పెయిన్ అనిపించేది కాదు. బట్ ఇప్పుడు ఒక ముగ్గు వేయాలన్నా ఎనర్జీ లెవెల్స్ ఉండట్లేదండి. అండ్ నేనైతే డయాబెటిక్ కదా, సో తొందరగా అలిసిపోతాను అనమాట. అండ్ మీకు నేను డయాబెటిక్ కోసం కూడా ఒక వీడియో చెప్ చేయాలనుకుంటున్నానండి, చెప్పాలనుకుంటున్నాను. త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. సో ముగ్గు వేసిన తర్వాత భోగి మంట దగ్గర తంబోలా కూడా అరేంజ్ చేశారండి. నేను ఆల్రెడీ లేట్ అయిపోయాను అనమాట, అప్పటికి ఆల్మోస్ట్ లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ముగ్గు వేసినప్పుడే చాలా టైం అయిపోయింది. ఒక రెండు గేమ్లే ఆడానండి. బట్ మీకు చెప్పాను కదా, నేను ఎప్పుడు హౌసీలో కూడా గెలుస్తానమాట, అలాగే గెలిచాను. అండ్ నెక్స్ట్ డే సంక్రాంతి. మేము సంక్రాంతి రోజు పెద్దలకి పూజ చేస్తామండి, పొత్తర్లు వేస్తామన్నమాట. పొత్తర్లు అంటే ఏమీ కాదండి, బియ్యము, పప్పులు, కాయగూరలు అన్నీ పెద్దలకి చూపించి అది మేము పంతులకి దానం చేస్తామన్నమాట, అంతేనండి. సో ఇలా పొత్తర్లు వేసిన తర్వాత వండి కూడా వడ్డిస్తామన్నమాట పెద్దవాళ్ళకి. సో ఇలా పొత్తర్లు వేసిన తర్వాత ఇవన్నీ తీసుకొని వెళ్ళి గుడికి వెళ్ళి అక్కడ పంతులకి దానం ఇచ్చేస్తామండి. చక్కగా దేవుడికి దండం పెట్టేసుకుంటాం. సో ఇంతేనండి, మా ఇంట్లో సంక్రాంతి ఇలాగే చేసాము. చాలా హ్యాపీగా చాలా సరదాగా అయ్యింది. సో మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.